నవగ్రహాల్లో ఒకడైన శనిదేవుడిని శనైశ్చరుడు అని కూడా పిలుస్తారు. శనైశ్చరుడు అంటే నెమ్మదిగా అడుగులు వేసేవాడు అని అర్థం. సూర్యుడు చుట్టూ గ్రహాలు పరిభ్రమించటాన్ని గ్రహచారం అంటారు. సూర్యుడు చుట్టూ తిరగటానికి శనికి సుమారు 30 సంవత్సరాలు సమయం పడుతుంది. ఈ ప్రయాణంలో శని ఒక్కో రాశిలో దాదాపు 2.5 ఏళ్లు సంచరిస్తాడు. ఒక వ్యక్తి జన్మరాశి నుంచి నాలుగో రాశిలో శని ఉంటే దానిని అర్ధాష్టమ శని అంటారు. ఎనిమిదో రాశిలో శని ఉన్నప్పుడు అష్టమ శనిగా పిలుస్తారు. జన్మరాశికి 12వ రాశిలో, అదే రాశిలో రెండో రాశిలో శని ఉండే కాలాన్ని ఏలనాటి శని అంటారు. మొత్తంగా ఏలనాటి శని ప్రభావం సుమారు 7.5 ఏళ్లు ఉంటుంది. దీనిని సాడేసాత్ శని అని కూడా సంబోధిస్తుంటారు. గోచార రీత్యా అర్ధాష్టమ, అష్టమ, ఏల్నాటి శని ఫలితాలు ప్రతికూలంగా ఉంటాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ కాలంలో ఆస్తి నష్టం, ఆరోగ్య భంగం, ఉద్యోగంలో ఒత్తిడి తదితర దుష్ఫలితాలు కలుగుతాయని శాస్త్రం తెలియచేసింది. అయితే శనీశ్వరుడు అనుగ్రహించే గ్రహం కూడా భక్తి ప్రపత్తులతో ఆయన్ను పూజించి యథాశక్తి బీద సాధలకు సాయపడితే ప్రసన్నుడు అవుతాడు. గోచార రీత్యా, జాతకరీత్యా శనిదోషాలు తొలగిపోవాలంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించటం మంచి మార్గం. నవగ్రహాలు ఉన్న ఆలయమైతే శనీశ్వరుడికి ప్రదక్షిణలు చేయటం, తైలాభిషేకం చేయటం మంచిది. అంతేకాదు, ఏదైనా శనివారం నాడు కానీ శని త్రయోదశి నాడు కానీ నువ్వుల నూనెతో తలంటు స్నానం చేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి శనైశ్చర్య విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకిస్తే దుష్ప్రభావం తొలగిపోతుందని జ్యోతిష్య శాస్త్రం పరిహారాల్లో పేర్కొని ఉంది. ఇనుముకు శని అధిపతి కాబట్టి ఇనుప వస్తువులు దానం చేసినా శనిదోషం పోతుందని విశ్వసిస్తారు. ముఖ్యంగా దివ్యాంగులు, అనాథలకు సాయం చేస్తే శనైశ్వరుడు తక్షణమే ప్రసన్నుడు అవుతాడని కొన్ని గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఈ మంత్రాన్ని పఠిస్తూ శనైశ్వరుడికి ప్రదక్షిణలు చేస్తే మంచిది.